హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే నిన్న పెద్దోళ్ళ బ్లౌజు కటింగ్ వీడియో పెట్టాను కదండి. అంటే బాగా పెద్దవాళ్ళు వేసుకునే బ్లౌజు క్రాస్ కటింగ్ లేకుండా సాదా కటింగ్ వస్తుంది అనమాట అండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఈ బ్లౌజ్కి వచ్చి కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి. ఈరోజు అయితే మనం బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకునండి, ఇలా నడుం బెల్ట్ అనేది అతికేసుకోవాలన్నమాట. వీటికి వచ్చి ఇంక జాయింట్ అనేది నడుం బెల్ట్లే ఉంటాయండి. బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ ఉంటుంది, ఫ్రంట్ కూడా కింద ఇలా మనం ముక్క అనేది వేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఈ ముక్క ఇలా జాయింట్ చేసుకున్నాక పైన కూడా ఇలా మడిచి కుట్టేసుకోవచ్చండి. అదే క్రాస్ కటింగ్ బ్లౌజులకి నార్మల్గా వేసుకునే వాళ్ళకైతే మనం పైన మిషన్ కుట్టు వేయకూడదు, చేతి పని చేయాలన్నమాట. ఇలా పెద్దోళ్ళ బ్లౌజులకి అనుకోండి మిషన్ కుట్టు అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లకి సేమ్ ఇలాగే ముక్కలు అనేవి జాయింట్ చేసుకోవాలన్నమాట అండి. రెండిట్లకి రెండు ముక్కలు వేసుకోవాలి కదా. సేమ్ మనం ముందు ఎలా అయితే కుట్టుకున్నామో అలాగే కింద కుట్టేసుకునండి. పైన మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. స్టిప్గా ఉంటాకి ఖర్చు అనేది కిందకి పెట్టేసుకుని ఇలా మళ్ళీ పైన కుట్టేసుకునండి. మళ్ళీ మనం ఇలా మడతేసుకుని సన్నగా మడుచుకునండి, ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా సన్నగా మడుచుకోవాలి, కొంచెం ముడత అది లేకుండా చూసుకుని కుట్టుకోవాలన్నమాట నీట్గా. కాటన్ బ్లౌజ్ అండి ఇది. పాతకాలం పెద్దోళ్ళందరూ కొంచెం ఇప్పుడు ఇలాగే తొడుగుతారనమాట అండి. ఈ బ్లౌజు చాలా ఈజీ అండి. ప్రిన్స్ కటింగ్ కూడా ఇదే మోడల్లో వచ్చేది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం ఎదర మనకి ప్రిన్స్ కటింగ్ అనేది మధ్యలో కట్ వస్తుందండి, చిన్న డాట్ పెరిగి అంతే. ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ వీడియో కూడా పెడతానండి. కొంచెం అర్జెంట్ బ్లౌజులు అయితే ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట, అందుకనేసి కుట్టుకోవాలి కదా డైలీ మిషన్ అనేది. ఎందుకంటే మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి. ఇంకెన్ని రెండు వారాలు ఉందన్నమాట అండి గట్టిగా. మెయిన్ వారం వచ్చే వారం ఫస్ట్ వారం వచ్చేది కదా మనకి, అందుకు. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాక సన్నగా డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట అండి. ఈ బ్లౌజ్కి ఇంకా మనకి ఏంటంటే కొలతలు అవి ఏమి ఉండవు, ఇలా సన్నగా వేసేసుకోవడమే డాట్స్ అనేవి. కింద కూడా అంతే అండి, మనం బ్యాక్ ఎలా వేసుకుంటామో అలాగే చిన్నగా ఒక పావించ్ డాట్ అనేది వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ బ్లౌజులకు వచ్చి కింద అని సంక వైపే డాట్స్ వస్తాయండి. ఎదర పట్టి వైపు డాట్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, వేసుకోవాలి అని ఏమి ఉండదండి, అది మన ఇష్టం అనమాట, వాళ్ళ ఇష్టము. వెయ్యాలి అంటే పట్టి వైపు సన్నగా డాట్ వేయొచ్చు అనమాట, లేదు అనుకుంటే అక్కర్లేదు. కింద అని సంక వైపు మెయిన్గా వేసుకోవాలన్నమాట. ముందు రెండిట్లకి ఇలా చిన్న డాట్స్ వేసేసుకున్నాక ఇప్పుడు మనం సేమ్ ముందు వేసుకున్న దాంతోనే ఇలా రెండో దానికి కూడా కొలుసుకుని వేసేసుకోవాలన్నమాట. నేను షేప్ జాకెట్కి ఎలా అయితే కొలిసేస్తానో సేమ్ అలాగే అండి. డాట్స్ అనేవి కూడా మనకి వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం పొడవు కొలుసుకుందాము. పట్టీలు రెండు కూడా సరిపోయినాయి అనమాట అండి మనకి పొడవు అనేది ఆ జాకెట్తో. ఇప్పుడు మనం పట్టీలు అతికేసుకుందాము. ఇది ఉక్సులు పట్టీ అనమాట అండి. ఉక్సులు పట్టీ అనేది మనం పైనే పతుకుతాము, లోనేపుకి ఇలా మడుచుకోవాలన్నమాట. ఇవే గుర్తుంచుకోవాలి, ఏంటంటే తిరగమరగా తెలియదు ఇవి వేసేటప్పుడే. ఇవంటే కొంచెం మనకి జాకెట్ తిరగమరగా తెలుస్తుంది కదండి. అదే ప్లెయిన్ జాకెట్లు కనుకో కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫస్ట్లో బేగా అర్థం కాదనమాట ఏది ఏ సైడ్ వేయాలో. అప్పుడు మనం ఏంటంటే ఎడదీసేటప్పుడు కంపల్సరీ శాప్లీస్తో ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రెండో సైడ్ అతుకునేటప్పుడు ఇలా తిరిగేసి పెట్టుకుని పైన వైపుకి మడుచుకోవాలన్నమాట అండి. నేనైతే ఇది కొంచెం ముక్క ఎక్కువగా ఉందని చెప్పేసి కొంచెం అయితే కట్ చేసుకున్నాను అనమాట అండి. మనం మెడ కట్ చేస్తాం కదా, ఆ మెడలో ముక్క మనకి రెండు పట్టీలు వచ్చేస్తాయి అనమాట. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా వచ్చేద్ది. చూసారు కదా, ఇక్కడ నేను మడిచి కుడుతున్నా. ఇలాగ మడిచి చివర కుట్టుకోవాలన్నమాట అండి. ఈ పక్కన కుట్టేదానికి మనకి రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మధ్యలో తాళ్ళు అనేవి కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు రెండో కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ రెండిట్ల మధ్యలో తాళ్ళు అనేవి కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి పట్టీలు అతుక్కోవడం కూడా అయిపోయిందండి. చూసుకుందాము రెండు సరిపోయినాయో లేదో. సరిపోయినాయండి మనకి. ఇలా ఇప్పుడు మనం ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని అన్న హెచ్చు తగ్గులు ఉంటే చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా కొలుసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ అనే కాదండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా కూడా మనం పట్టీలు ఇవన్నీ అతికేసుకున్నాక మెడ అనేది ఇలా కొలుసుకుంటే సరిపోతుంది. చూసారుగా, కిందది కొంచెం మనం పట్టీ ఎగస్ట్రా అతుకుతాం కాబట్టి ఎదరికొచ్చేలా చూసుకోవాలన్నమాట. అంటే తాళ్ళు పట్టి ఉక్సులు పట్టి కొంచెం వెనక్కి పెట్టుకుని రెండు సమానంగా ఉన్నాయి లేదో మెడలు కొలుసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలా కొలుసుకున్నాక మనం ఇప్పుడు భుజాలు అనేవి జాయిన్ చేసేసుకుందామండి. ఈ బ్లౌజ్ చాలా ఈజీ, చాలా తేలిగ్గా అయిపోద్ది. చూసారు కదా ఎంత స్పీడ్గా అయిపోతుందో. ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్నాక మెడపట్టి కూడా వేసేసుకుందాము. మెడకి రౌండ్ మెడలు అనేటప్పుడు కంపల్సరీ మనం క్రాస్ ముక్కలు అనేవి తీసుకోవాలండి. ఇలా మనం ముక్కలు కూడా జాయింట్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం మెడకు అనేది కుట్టేసుకుందాము. మనం చేతి పనికే కాబట్టి ఒకవైపు మడిచి కుట్టక్కర్లేదు అనమాట. గోటు అనుకోండి మళ్ళీ ఒకవైపు మడిచి కుట్టుకోవాలి. ఇదిగోండి చివరి కొంచెం వదిలేసి మడతైనా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఎగస్ట్రా ఉంచైనా పెట్టుకుని మనం ఇలా పాదం వరుస ఖర్చు ఉంచుకునండి. ఇలా పెట్టుకుని మనం కుట్టేసుకుంటే మెడపట్టి అనేది నీట్గా వస్తుంది అనమాట.
ఈ మిషన్ అనేది చాలా బాగా ఉంటుంది, స్మూత్గా. ఎవరైనా కొనుక్కోవాలంటే ఈ మిషన్ కొనుక్కోవచ్చండి, అంత బాగా పనిచేద్దాం ఈ మిషను. చూసారు కదా, ఇప్పుడు మనకు ఒక సైడ్ అతికేసుకున్నాక మళ్ళీ ఖర్చు అనేది ఇందులో పెట్టుకుని ఈ మిగిలిన క్లాత్ అనేది అడుగు వైపుకు మడుచుకునండి. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా, ఇలాగా చివరికి ఇలా కుట్టుకోవాలన్నమాట. కుట్టువార వేసుకున్నామంటే మెడ అనేది చేతి పని చేసేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట అండి. ఈ మిషను నేను మూడు సంవత్సరాలు పట్టిందండి కొనుక్కుందారే అని అనుకున్నాక. నిజంగా కొనుక్కున్నాక అనిపించింది, అబ్బాయి ఇన్నాళ్ళు ఎందుకు లేట్ చేసానా అనిపించింది అనమాట అండి. అంత స్మూత్గా ఉంటుంది మిషన్ అయితే. మనము ఒకటి కుట్టుకున్నా రెండు కుట్టుకున్నా వర్క్ అనేది స్పీడ్గా అవుతుంది అనమాట అండి, చాలా బాగా. అందుకనేసి ఇంట్లో కుట్టే వాళ్ళు అయినా సరే రెండు మూడు బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు ఈ మిషన్ అనేది కొనుక్కోవచ్చండి. మీకు వర్క్ అనేది తేలిగ్గా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం మెడ వేసుకున్నాక లోపల ఖర్చు కూడా కట్ చేసుకున్నాం కదండి. మనకి ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. హ్యాండ్స్కి ముక్కలు జాయింట్ చేసుకుని హ్యాండ్స్ కుట్టుకుంటమే. మనకి నాలుగు పక్కల కూడా ముక్కలు అనేవి పడతాయండి. చేతులకి కింద నుంచి పై వరకు కూడా జాయింట్ అనేది పడుతుంది అనమాట. లూజ్ తక్కువ ఉంది కాబట్టి, చివరి కూర ఉంది కాబట్టి కొంచెం ఇలా మడత వేసేసుకుని మనం పైనుంచి ఇలా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండో దానికి కూడా అంతే అండి. ఇదిగోండి, ఇలా కింద నుంచి చిన్న మడతేసి పెట్టేసుకుని మళ్ళీ మనం పైన మళ్ళీ కుట్టేసుకుంటే ఇలాగా సరిపోద్ది అనమాట అండి. నాలుగు ముక్కలు కూడా ఇంతే అండి, ఇలాగే జాయింట్ చేసుకోవాలి. టైలరింగ్ నేర్చుకుంటే చాలా ఈజీగానే వచ్చేద్దండి, కష్టం కాదు. కానీ నేర్చుకోవాలి, మన దగ్గర కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట నేర్చుకోవాలంటే. ఎందుకంటే ఇది అనేది టైలరింగ్ అనేది కొంచెం చాలామందికి అయితే ఎక్కదు. అలా అని స్టార్ట్ చేసి కుట్టినా చాలామందికి అయితే తలపోటు వచ్చేద్ది అనమాట. కళ్ళు లాగేయడం, తలపోటు వచ్చేయడం చాలా ప్రెజర్గా ఉంటుంది స్టార్టింగ్లో కూడా, ఇసుగ్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టామనుకోండి నేర్చుకున్నాక కుదరవు, ఫస్ట్లో ఎవరికైనా కుదరవండి. అందుకనేసి ఏంటంటే నాకే కుదరట్లేదు అన్నట్టుగా చాలా ఎందుకు కుడుతున్నామో అనిపిస్తుంది. ఫస్ట్లోనే మనకు బ్లౌజులు అనేవి అస్సలు కుదరవు అనమాట అండి. చాలా కుట్టగా కుట్టగా కుట్టగానే కుదురుతాయి. ఒకటి రెండు ముందు కుదురుతాయి కానీ మళ్ళీ మధ్య మధ్యలో కుదరవు అనమాట. ఎందుకంటే మనకు అవన్నీ తెలియవు ఫస్ట్ అనేది. నాకు కూడా చాలా తెలియదండి. కుడతాము, నేర్చుకుంటాం, కానీ ఎక్కడ తేడా వస్తుంది అనేది వెంటనే మనకు అర్థం కాదు కదా. అలాగే మనకి ఇప్పుడు హ్యాండ్స్ అనేది కూడా ముక్కలు అతికేసుకున్నాక అన్ని హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకుని ఎదరవైపు ముందే లోతు తీసేసుకున్నానండి. మనం ఇలా జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇలా షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ మనం కట్టు పెట్టుకున్నాం కదా, ఆ భుజం కుట్టు కట్టును మనం బ్లౌజ్ భుజం కుట్టు కలిసేలా చూసుకునండి. ఇక్కడ నేను పెట్టాను కదా, అలా సెంటర్ నుంచి పెట్టుకున్నామంటే మీకు హ్యాండ్ అతుక్కునేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట. భుజం దగ్గర రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి షోల్డర్ మీద. ఇలా రెండో వైపు కూడా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు మనం తిరిగేసుకుని రెండో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ మిషన్ కొనుక్కోవాలి అంటే ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే నేను చిన్న మిషన్తో పదిహేను సంవత్సరాలు కుట్టాను. ఆ మిషన్ అరిగిపోయి సౌండ్ వచ్చేసి చాలా ఇసుగ్గా ఉండేది అనమాట అండి. మళ్ళీ పెద్ద మిషన్ కూడా కాదు, చిన్న మిషనే చాలా కుట్టు కుట్టాను అప్పుడైతే. ఇంకా ఇప్పుడే తక్కువ కుడుతున్నాను అనుకోండి, కానీ తప్పదు కదా, ఆ మిషన్ సౌండ్ పడలేక ఇంకా వేరే పెద్ద మిషన్ అయినా మనకి పన్నెండు వేల దాకా అవుతుంది. ఇంకా అవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇది కొనేసుకున్నాను అనమాట అండి. కానీ ఇది కొన్నాక నిజంగా కొనుక్కోవడం మంచిదైంది అనిపించింది అనమాట. నిజంగా అంత బాగా పనిచేద్దండి. మనకి ఇంకా ఏంటంటే సౌండ్ అనేది రాదు, స్మూత్గా వెళ్తుంది, కొంచెం మెత్తగా బాగుంటుంది. కుట్టు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మనం గోట్లు వేసుకోవాలన్నా కూడా చాలా బాగా వస్తుందండి మిషన్ మీద థ్రెడ్ పైపింగ్ అదిని. అందుకే ఇదివరకు ఈ మిషన్లో కొంచెం ఇండస్ట్రియల్ మిషన్లు అని లేదంటే జెంట్స్ కుట్టేవారు అనమాట. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఈ జాక్ ఎఫ్ ఫైవ్ లేకపోతే వేరే కంపెనీల్లో కూడా ఇవే మోడల్స్ ఉంటున్నాయి. అలా ఇలా పెద్ద మిషన్లనే కొనేసుకుంటున్నారండి. ఇవంటే స్మూత్గా ఉంటున్నాయి, గొడవ ఉండలేదు మనకి, అందుకనేసి. ఇప్పుడు మనకి రెండు హ్యాండ్స్ అతుక్కోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేవి వేసేసుకుందాము. చూసారు కదా, మనకి సైడ్ ఖర్చులు అవి సరిపోయినాయో లేదో చూసుకుంటే అన్ని హెచ్చు తగ్గులు కొంచెం వచ్చినాయి అనుకోండి, సంక దగ్గర మళ్ళీ ఒక కుట్టు అనేది క్రాస్గా లాక్కోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆది జాకెట్ లూజ్తో హ్యాండ్ లూజ్ అనేది ఇలా కొలుసుకునండి. ఇలా పాదం కింద పెట్టేసుకుని సంక లూజ్ కూడా ఇక్కడ నేను కొలుస్తున్నాను చూసారా. ఇలా ఇలా ఎదరవైపు ఉంది కాబట్టి మనకి కుట్టేది ఆది బ్లౌజ్ కూడా ఎదరవైపు పెట్టుకుని కొలుసుకుంటే సంక అనేది మనకి సంక లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కొలుసుకుని మనకి సంక దగ్గర రెండు ఖర్చులు కూడా పైన వైపుకి వచ్చేలా పెట్టుకోవాలండి. ఇలా చూసుకుని ఇలా రెండు రెండు కుట్లు మూడు కుట్లు వేసుకున్నామంటే సరిపోతుంది మనకి. ఇంకా ఒక సైడ్ అయిపోయిందండి. అన్ని హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకో సైడ్ కూడా ఇంతే అండి. మనం ఇటు ఎలా అయితే జాయింట్ చేసుకున్నామో అలా జాయింట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఒక సైడ్ అతికాం కదా, దాన్ని పట్టుకుని ఇలా కొలుసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంచెం ముందుకైతే పంపించండి మన ఛానల్ని.
మీకు ఇంకేమన్నా వీడియోస్ కావాలి, మంచి మంచిగా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే పెట్టండి, నేను కంపల్సరీ చెప్తాను ఏమన్నా. మనకి ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది కొలుసుకుందాము. డాట్స్ వేసుకోవాలి కదా వెనకాల, ఇదిగోండి కొంచెం అయితే ఉంది, మనకు సరిపోద్ది. ఇలా చిన్నగా రెండు డాట్స్ వేసుకున్నామంటే సరిపోద్ది అనమాట. చూసారు కదా, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట అండి ఇది. చాలా ఈజీగా చాలా తేలిగ్గా అయిపోద్ది బ్లౌజ్, చాలా స్పీడ్గానే అయిపోయింది అనమాట అండి. కాకపోతే వీడియో తీస్తా కుట్టాలి అంటే మనకి ఎక్కువ టైం పడుతుంది అనమాట అండి. ఈ బ్లౌజ్ అనే కాదు, ఏదైనా కూడా కటింగ్ చేయాలన్నా ఎక్కువ టైమే పడుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.